మేము కష్టపడి అది పెట్టినాం కదా, మీకు కావాలంటే డొనేట్ చేస్తామని చెప్పిన, మున్సిపాలిటీ డొనేట్ చేస్తామని చెప్పిన, మేము పెట్టిన ట్రీ ని
మున్సిపల్ డొనేట్ చేయదండి. నేనే మొత్తం అందరికీ చెప్తున్నా, ఇప్పుడు బతిలాడుతున్నా నేను. పార్క్ చుట్టూ కంపౌండ్ వేసుకోండి, ఇవి వేసుకోండి, బెంచీలు వేసుకోండి.
ఉన్నదాన్ని పోగొట్టేసారు. 3-4 లక్షలు ఖర్చు పెట్టినావు, నువ్వు 10 నిమిషాలలో గులగొట్టేసారు.
మరి మళ్ళీ రికవరీ చేపిస్తారు కదా.
ఏం అర్థం అవుతుంది?
టీపీఓ ఎవరు టీపీఓ ఎవరు ఎవరు టీపీఓ ఎవరు ఏమేమి ఆస్తులు కట్టుకున్నారు, ఆయనకి ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఏమున్నారు, ఎంత తీసుకుని ఆయన స్టోరీ తీసుకుని బాగా బాగా గర్వం బాగా వచ్చినట్లు ప్రజల మీద గింత హింసిస్తున్నాడు.
మేము పార్క్ చేయంగా ఎన్నడన్నా అద్దంటే చూపెట్టాలి.
ఎన్ని ఏళ్ళు అయింది అతను వచ్చి? ఎన్ని ఏళ్ళు అయింది ఆయన వచ్చి? ఎంఆర్ఓ
కానీ అది మొత్తం
మొత్తం అంటే ఎంఆర్ఓ కంట్రోల్ ఉంటాడా? ఎంఆర్ఓ రిపోర్ట్ మొత్తం ఏమని ఎక్కడెక్కడ ఇల్లు ఉన్నదో ఏమేమి చూస్తుందో చూడండి. ఆయన ఏమేమి ఆస్తులు సంపాదించిండో మొత్తం డాటా ఏమన్నా. ఇలా ఆర్మూర్ ప్రజల మీద అంత దౌర్జన్యం చేస్తున్నాడు.
సార్, మున్సిపాలిటీ ఒక కంప్లైంట్ ఇచ్చింది సార్. రీసెంట్ కబ్జా కొన్ని దీన్ని పార్క్ అనేది అక్రమ
ఎటువంటి అక్రమం అంటే అక్రమం చేయలే, దాన్ని మీరు ఎట్లా డెవలప్ చేస్తారో చేయలేదు అని కూడా ఇచ్చినాం.
చెయ్యము చెయ్యమని.
వాళ్ళు చేసేది వాళ్ళ ముఖాలు, జీతాలు లేవు.
వాళ్ళు ఏంది మనం చేసినాం కూలగొట్టేసారు.
చేసినా మనం చేస్తే ఉన్నదాన్ని కూడా కొట్టేసారు.
సఫాయి వచ్చి జీతాలు కానీ పొద్దుగాల చస్తున్నారు, జీతాలు ఏదో లేవు.
ఇలా బోరేపించినామా అంటే.
ఇప్పుడు మేమే ఇప్పుడు పైసలు తీసుకొచ్చి మేము పెట్టినామా ఆ పార్కు, మున్సిపల్ పార్కు, మున్సిపల్ కమిషనర్ వచ్చి మేము పెట్టినామా పెట్టి ఇప్పుడు మళ్ళీ నేను అందరికీ చెప్తున్నా, ఆర్మూర్లో ఉన్న పార్కులన్నీ ఆఫ్టర్ పార్లమెంట్ ఎలక్షన్స్ ఏదైతే ఫ్రీ ఉన్నాయో ఈ అసోసియేషన్లు అందరూ అడుగుతున్నాను, మీరు ఎవరెవరు డబ్బులు సంపాదించుకున్నారు, బాగా డబ్బులు సంపాదించుకున్నారు, కొద్ది కొద్దిగా కంపౌండ్ వాళ్ళు ఒకళ్ళు, అండ్ ఆ లోపల ప్లాంటింగ్ ఒకళ్ళు, ఆ బెంచీలు ఒకళ్ళు, ఏదైనా ఆట వస్తువులు ఒకళ్ళు, ఒక్కొక్కరు డొనేషన్ చేయండి. అందరు కలిసి ఒక మంచి జీవన విధానం ఆర్మూర్లో మంచి బతుకు బతకండి, ఒక మంచి ఎన్విరాన్మెంట్ ఉండాలని కోరుకుంటున్నాను. ఏసీపీ గారు ఏమవుతుంది చెప్పింది అదే, I want a clean Armoor, safe Armoor, peace Armoor. రాజకీయాలకు అతీతంగా ఉండాలి. ఇక్కడ అధికారులు కూడా మనం అదే చెప్పినాను, ఫస్ట్ స్పీచ్ చెప్పిన నేను, ప్రజల జీతగాలం అనేది మైండ్లో పెట్టుకోండి, మైండ్ ఇక్కడ పెట్టుకోండి, లేకపోతే బాగా దారుణంగా ఉంటుంది. బీహార్లో అయినట్టు అవుతారు అలా మళ్ళా. ఇక్కడ మీరు అనుకుంటున్నారు రాకేష్ రెడ్డి ఉన్నాడు ఇక్కడ, ప్రజలు తిరగబడ్డారు అనుకో చాలా కష్టం. ఏం చేస్తావు? నీకు ఎంతసేపు నీకు ఆ గవర్నమెంట్ ఉద్యోగాలు ఉన్నంతసేపు నీకు కేర్ చేస్తున్నాడు. ఆ విలువ నువ్వే ఇయ్యనప్పుడు నిన్నట్లు కేర్ చేస్తారు ప్రజలు, అంతేనా కాదు? గవర్నమెంట్ ఉద్యోగాలు అన్నంతసేపే గౌరవం ఉంటుంది, లేకపోతే వీళ్ళకి నీకేం తేడా ఉంటుంది? మీరు ఆ పరిమితులు దాటినారు అనుకో, ఇక రాయలసీమలో ఏం చేశారు? రాయలసీమలో ఏం చేశారు? బీహార్లో ఏం చేశారు? బీహార్లో టీడీ తీసుకుపోయి రాయలకి ఎత్తారు. కాబట్టి దయచేసి ప్రజలను గౌరవించండి, ప్రజలను ప్రేమించండి. ఆ టీపీఓ సంగతి చూడాలి, చూడలేదు అది చూస్తే ఆయన టీపీఓ చెప్తే మొత్తం ఆయన మీద చెప్తున్నాడు కాబట్టి ఆ టీపీఓ ఏ ట్రైనింగ్ ఉన్నాడా?
అదే సార్, డిప్యూషన్ సార్, ఇప్పుడు అక్కడే సార్.
దానికి ఏమైనా ఆర్డర్స్ ఉన్నాయంట. రాజు నాకు మున్సిపల్ కమిషనర్ ఫోన్ చేసి మొత్తం ఫైల్ మొత్తం కంప్లీట్ రిపోర్ట్ సబ్మిట్ చేయమని చూద్దాం. నేను చూద్దాం, అవసరమైతే వాడి ఎవడైతే చెప్పిండు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాను, ఇంత డ్యామేజ్ చేయకూడదు. మీరు ఒకవేళ సిస్టమ్ ఉంది, నేను ఒప్పుకుంటున్నాను, ఒక నాలుగైదు తీయడమా, గేటు డ్యామేజ్, గేటు తీసి పక్కన పెట్టడమా, భయం పెట్టడం, అది కూడా 10% దాంట్లో అసలు పోనే పోతుంది. ఎందుకు నాకు అర్థమే అవుతలేదు అది అంటే నాకు అందుకని మనం అర్థం కావట్లేదు. ఎవరైనా కబ్జా చేస్తే పోతే అది చేయాల్సింది తప్పులేదు, ఎవరైనా వేరే వాళ్ళ ల్యాండ్ కబ్జా చేస్తే చేయాల్సింది. 10% ల్యాండ్ ఎందుకు చేస్తున్నారు? మనకు కావాల్సింది వాళ్ళే కంపౌండ్. మన దగ్గర డబ్బులు లేవు, గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు, మున్సిపల్ దగ్గర డబ్బులు లేవు, జీతాలు ఎందుకు లేదు మీ ముఖాల కార్ముల్లో.
క్లీన్ చేసే సఫాయి వాళ్ళు అందరూ వచ్చి పొద్దుగాల 5 గంటలు చల్లని చల్లొచ్చారు నా దగ్గరికి. సార్ జీతాలు ఇవ్వమంటే ఎవరు చౌహాన్ గారు మాజీ కమిషనర్ ఉన్నప్పుడు. అప్పుడు నేను ఫోన్ చేసి ఒక నెల జీతం ఇవ్వండి, వాళ్ళు క్లీన్ చేస్తాను అనుకున్నప్పుడు ఒక నెల జీతం ఇచ్చాను.